Hello all, this is Shanthi Tej, welcome back to my channel. So అక్కినైతే ready చేస్తున్నాను, నేను కూడా ఇలా రెడీ అయిపోయాను అనమాట. సో మేమిద్దరం రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నామో మీకు చెప్పేస్తాను. తమ్నైల్లో చూశారు కదా, ఫోర్ ఇయర్స్ online friendship అని చెప్పేసి. ఎస్, నేను అయితే శ్రావణిని కలవడానికి వెళ్తున్నాను. వెయిట్ వెయిట్ వెయిట్, శ్రావణి అంటున్నా, ఎవరి శ్రావణి అని మీకు చెప్పలేదు కదా. సో తన కోసం, సో అనుకోని అతిథి సో నా లైఫ్లోకి అండ్ తన లైఫ్లో కూడా నేను కూడా అలాగేనే అనుకుంటున్నా. ఎస్, అంటే శ్రావణి ఎవరు అంటే మా హస్బెండ్ వాళ్ళ మరదలకి క్లాస్మేట్ అన్నమాట. సో అలా మా హస్బెండ్కి పరిచయం, బ్రదర్లా ట్రీట్ చేస్తుంది. తనకు ఓన్ బ్రదర్స్ లేరు అన్నమాట. సో ఇంకా తేజునే ఓన్ బ్రదర్ అన్నట్టు, తేజు బ్రో అన్నట్టు పిలుస్తుంది. ఎస్, మా హస్బెండ్ సైడ్ ఫ్యామిలీలో ఎవరైనా నాకు ఫస్ట్ పరిచయం అయ్యారు అని అంటే తనకి తినేమాట. సో ఫస్ట్ ఫస్ట్ నాకు వదిన అని చెప్పేసి వాళ్ళ సైడ్ నన్ను యాక్సెప్ట్ చేసి వదిన అని చెప్పి మెసేజ్ పెట్టింది శ్రావణి అని. సో అక్కడి నుంచి స్టార్ట్ అయింది మా పరిచయం. తన మ్యారేజ్ కూడా వెళ్ళాలి మేము, అంటే అప్పటికి ఇంకా మాకు మ్యారేజ్ కాలేదు. సో అప్పుడు ఇంకా కుదరలే కొన్ని రీజన్స్ వల్ల. అండ్ అది ఇంకా అలానే ఉండిపోయింది. మళ్ళీ తనకైతే ఒక పాప కూడా పుట్టేసింది. సో దానికి ఫస్ట్ బర్త్డే. ఇంకా ఈసారి అయితే రాకపోతే తను నాకు డైలాగ్ వేసింది. అండ్ online friendship ఆన్లైన్లో ఉండిపోద్ది అని చెప్పేసి నన్ను బ్లాక్మెయిల్ చేసింది అనమాట. సో ఇంకా మనల్ని అంత అలా ఇన్వైట్ చేస్తున్నప్పుడు వెళ్ళాలి కదా, మనకంటూ కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చి చూసే వాళ్ళ కోసం అయితే తప్పకుండా మనం వెళ్ళాలి, మన టైం తీసి కేటాయించి. అండ్ నేను అందుకనే హైదరాబాద్ వెళ్ళలేదు, నా బర్త్డే కూడా నేను ఇక్కడే అందుకే ఉన్నామాట. సో తేజు లేరు, సో తేజు బదులు ఇంకా మేము వెళ్తున్నాం. అఖి అండ్ నేను ఇంకా నాకు తోడుగా చెల్లిని తీసుకువెళ్తున్నా, తను నా కోసం వచ్చింది అక్కడి నుంచి.
సో
తన కోసం ఇంకా చెప్పాలి అంటే తన ఆలోచనలు నా ఆలోచనలు చాలా దగ్గర దగ్గరగా ఉంటాయన్నమాట. సో ఏదైనా వదిన ఇలా అన్నా అంటే నేను ఇలా అనుకున్నా అని చెప్పేసి అంటాం. తనకు ఒకసారి కనెక్ట్ అయితే అసలు వాళ్ళని వదలదన్నమాట, చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి చూస్తుంది. సో తనకి ఇంకెలా అంటే ఇంకా ఫుడ్ విషయంలో కూడా సేమ్ సేమ్ అన్నట్టు ఉంటాం. సో ఫైనల్లీ మనం ఇక్కడికి రీచ్ అయిపోయాం. మనకి ఇక్కడ టూ అవర్స్ జర్నీ పట్టింది. వెళ్ళే దారంతా చాలా బాగుంది. అండ్ వీళ్ళే క్యూట్ ఫ్యామిలీ. సో నేనైతే చాలా లేట్గా వచ్చానేమో అని అనుకున్నా, కానీ అప్పుడే స్టార్ట్ అవుతుంది ఫంక్షన్. కొంచెం ఫోటోషూట్ జరుగుతుంది. ఫాగ్ ఎంట్రీ ఫ్యామిలీని చూడండి, భలే ఉన్నారు కదా క్యూట్గా. అండ్ ఇలా డెకరేట్ చేయించారు. అండ్ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. తను మనం రిసీవ్ చేసుకుంది, హడావిడి చేసింది, కొంచెం స్టేజ్ ఎక్కమని కూడా అడిగింది. బట్ మనం వెళ్ళలేదు స్టార్టింగ్ కేక్ కట్ చేసినప్పుడు. సో తనైతే చాలా హడావుడిగా తిరిగింది అన్నమాట. సో వచ్చిన వాళ్ళందరినీ పలకరించడం ఏంటి అంతా కూడా చాలా బాగా అనిపించింది నాకు. సో ఇంత బిజీ బిజీగా ఉన్నప్పుడు కూడా అందరినీ పలకరించడం చాలా గ్రేట్ కదా. సో తన నేచర్ అంత అనుకుంటా మా బుడ్డోడు. అండ్ మేమైతే స్టేజ్ ఎక్కేసాం. అండ్ తను చాలా స్పెషల్గా ట్రీట్ చేసి పక్కన కూర్చోబెట్టుకుంది. అండ్ చెల్లి నేను ఇంకా అక్కితో వెళ్ళామన్నమాట. సో లంచ్ చేసి తనతో కొంచెం మాట్లాడాను. శ్రావణి నాకు ఈ టైం సరిపోదు, బట్ మనం ఇంకా మళ్ళీ ఒకసారి కలవాలి అని అనిపించింది. సో తనతో మాట్లాడుతున్నప్పుడు నాకైతే ft time meet అవుతున్నా అన్న ఫీల్ అయితే అస్సలు రాలేదు. చాలా కంఫర్ట్ జోన్గా అనిపించింది ఇద్దరికి కూడా. సో వాళ్ళైతే ఎన్ఆర్ఐ ఫ్యామిలీ అండి, కువైట్ లివింగ్ అన్నమాట. వెళ్ళిపోతారు, ఓన్లీ బర్త్డే కోసం ఇక్కడికి వచ్చారు. నెక్స్ట్ టైం మీట్ అయినప్పుడు వ్లాగ్ కంపల్సరీ చేస్తాను. Thanks for watching.